నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు జున్ను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆవు జున్ను అండి. ఒక పాలు సెకండ్ డే పాలు అనమాట ఇవి. ఆవు పాలు 1 లీటర్ పాలు తీసుకున్నాను. చాలా టేస్టీగా ఆషాఢ మాసంలో తప్పనిసరిగా తినాల్సిన జున్ను అనమాట. జున్ను పాలు 1 లీటర్ తీసుకున్నాను. సెకండ్ డే పాలు కాబట్టి ఎక్స్టర్నల్ పాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. లేదు ఫస్ట్ డే పాలు అయితే మటుకి 1:2 రేషియోలో యాడ్ చేసుకోవాలి. ఇది బెల్లం మన రుచికి సరిపడా నేను పావు కేజీ బెల్లం తీసుకున్నా. మీరు పంచదారతో కూడా చేసుకోవచ్చు చాలా ఈజీగా. యాలకులు 5, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, చిన్న అంగుళం ముక్క ఎలాచి సొంటి అండి. సొంటి ఎందుకు వేస్తామంటే కొంచెం మనకి వాతం నొప్పులు అవి అంటాం కదా జున్ను తింటే, అవేమీ రాకుండా వేస్తారనమాట. ఇవన్నీ మెత్తని పొడి కొట్టుకొని ఈ కరిగిన పాలల్లో కలిపేసుకోవాలి. శుభ్రంగా మెత్తగా కరిగే వరకు కలుపుకోవాలి. మీరు ఇందులో చిన్న టిప్ ఏంటంటే మనం చూసుకోవాలి, పాలు చిక్కదనాన్ని బట్టి మనం ఎక్స్ట్రా పాలు యాడ్ చేసుకోవాలి. ఇవి సెకండ్ డే పాలు కాబట్టి అసలు ఏమి ఎక్స్ట్రా పాలు పడలేదు. ఫస్ట్ డే ఈనిన వెంటనే పాలు తీసుకుంటే మటుకి 1:2 2 or 3 రేషియోలో తీసుకోవాలి. మామూలు పాలు కలుపుకుని బాగా చేసుకోవాలి. దీనికైతే ఎలాంటివి యాడ్ చేయలేదు. శుభ్రం కరిగేటట్టు, బెల్లం అంతా కరిగేటట్టు కలుపుకోవాలి. కాస్త పాలను రుచి చూస్తే తీపిగా అనిపించాలండి, లేదంటే ఉడికిన తర్వాత జున్ను చప్పబడుతుంది. ఇలా కరిగిన పాలల్ని వడకట్టేసుకోండి. మరీ దగ్గర జల్లెడ వద్దండి, కాస్త దూరందే పెట్టుకోండి. దగ్గరదైతే మరీ ఇంక అసలు ఆ మిరియాలు కూడా ఉండవు అన్నమాట. మిరియాలు పలుకు కూడా డ్రై అయింది, వడకట్టేసుకుంటాం. అలా చేసుకుని ఒక బాక్స్ టైప్తో పెట్టుకోవాలి. నేనైతే రైస్ కుక్కర్లో జున్ను చేస్తున్నానండి. ఇడ్లీ కుక్కర్ విడిగా ఉన్నా పర్వాలేదు. రైస్ కుక్కర్ బౌల్లో ఒక 150 ml water, ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని ఇలా కాస్త బాక్స్లో పెట్టేసి ఇలా పెట్టేసుకుని స్విచ్ ఆన్ చేసుకోండి. ఇదైతే మనకు 15 to 20 మినిట్స్లో ఇడ్లీలాగా కుక్ అయిపోతుంది. మనం ఆపాల్సిన అవసరం లేదు, ఉడికిందా లేదా బెంగలేదు. రైస్ కుక్కర్లో అయితే ఏ ప్రాబ్లం ఉండదు, ఈజీగా వెంటనే. జున్నుకి ఏంటంటే ఎక్స్ట్రా కుక్ అయినా సరే విరిగిపోయినట్టు వచ్చేస్తుంది అనమాట. అందుకే అడుగున ఒక చిన్న ప్లేట్ పెట్టుకుని మాత్రం పెట్టుకోండి. అలా ఒక 1 hour 2 hours వదిలేస్తే ఇలా గట్టిపడిపోతుంది. జున్ను ఎప్పుడు వేడివేడి జున్ను తినకూడదండి. చల్లారిన తర్వాత కనీసం 2-3 అవర్స్ తర్వాత మాత్రమే జున్ను తినాలి. జున్నుని ఒక పక్క నుంచి కట్ చేసుకోవాలి. మనం పెరుగులాగా అదే పప్పులాగా చారులాగా కలిపేసామంటే అసలు వెనకాల ఎవరూ తినలేరనమాట.
అంతే అండి, టేస్టీ టేస్టీ ఆవు Junnu రెడీ. ఆషాఢ మాసంలో ఆవు జున్ను ఆరోగ్యం అంటారు. ప్లస్ విత్ సొంటి, ఆషాఢ మాసంలో మాత్రమే సొంటి వాడాలట చెప్తారు. ఎందుకంటే ఈ సీజన్లో ఎక్కువ జలుబులు దగ్గులు ఉంటాయి కదండి, అందుకోసం సొంటి వేసుకుంటే దోషం ఉండదని వేస్తారు.